Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే ఇప్పుడు మనకు కనిపిస్తున్న పుంజు వచ్చేసి కాకిడేగ పుంజు. దీన్ని అయితే మన ఫామ్ నుంచి సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టడం జరిగింది. ఇదైతే ఇప్పటి వరకు మన దగ్గర ఇదే బ్రీడింగ్ ఉపయోగించాను. ఇప్పుడైతే బ్రీడర్ని మారుద్దాం అనుకుంటున్నాను. అందుకని దీన్ని సేలింగ్ పర్పస్ కింద అయితే పెట్టడం జరిగింది. దీని హైట్ అయితే 23, దీని వెయిట్ వచ్చేసి 4 కిలోస్. అలాగే దీని ఏజ్ వచ్చేసి 12 మంత్స్. ఫ్రెండ్స్, ఇది మీకు ఎవరికైనా కావాల్సింటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం దాసరవారిపాలెం గ్రామం. ఫ్రెండ్స్, ఈ కాకిడేగ పుంజు మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.